Hello friends, welcome back to my channel. Nenu Mee lakshan. రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి నేను వాకింగ్కి వెళ్తాను. ఇక్కడ నేను రెడీ అవుతున్నాను. సమ్మర్ హాలిడేస్లో డైలీ వాకింగ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. మా నాన్న నేను వాకింగ్ ఏరియాకి బైక్ మీద వెళ్తాం. చూసారా ఫ్రెండ్స్, మా గల్లీలో ఇంకా ఎవరు లేవలేరు ఫ్రెండ్స్. ఇప్పుడు మా బామ్మర్దిని పికప్ చేసుకోవడానికి వెళ్ళాలి. వీడే నా బామ్మర్ది, బెస్ట్ ఫ్రెండ్ ఆల్సో. ఇద్దరం కలిసి కాసేపు వాకింగ్ చేసి తర్వాత రన్నింగ్ చేస్తాం. చుట్టూ ఫారెస్ట్ ఉండడం వల్ల ప్రశాంతంగా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ కూడా దొరుకుతుంది. ఇక్కడ రోజు మేము కరాటే ప్రాక్టీస్ చేస్తాం అండ్ ఎక్సర్సైజ్ కూడా చేస్తాం. చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. ఇక్కడ మేము ఎక్సర్సైజ్ ఏం చేస్తామో, కరాటే ఏం చేస్తామో రేపటి వీడియోలో పెడతాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలకి నా వీడియో చూపించండి.
కింద కూడా ఉన్నాయిరా. కింద ఈ మీదకి ఎక్కు.